Hi friends, welcome back to our channel Inspiring Roja. మనకి సమ్మర్ అంటేనే మామిడికాయల సీజన్ కదండి. సో ఈ సీజన్లో మనకి దొరికే మామిడికాయల్ని మనము ఒరుగుగా తయారు చేసుకున్నామంటే అన్ సీజన్లో కూడా, అంటే సంవత్సరం అంతా కూడా మనము మామిడికాయ పప్పు కావాలన్నా, మామిడికాయ పచ్చి పులుసు కావాలన్నా, మామిడికాయ పప్పుచారు కావాలన్నా అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు అనమాట. సో ఈ ఒరుగు తయారీ ఎలా చేసుకోవాలో సింపుల్గా చూసేద్దాము. సో నేనైతే ముందుగా ఈ మామిడికాయల్ని నీళ్ళల్లో వేసి శుభ్రంగా కడుక్కుంటున్నానండి. ఇలా కడుక్కున్న మామిడికాయల్ని శుభ్రమైన క్లాత్తో తుడుచుకోవాలండి. మనకి సమ్మర్ వచ్చిందంటే చాలా లేడీస్కి ఫుల్ పనులే ఉంటాయి. ఈ సీజన్లోనే కదా మనము వడియాలు పట్టుకున్న, మిరపకాయలు తెచ్చి సంవత్సరం అంతా కారం ఆడించుకున్న, పసుపు ఆడించుకోవటం, పచ్చళ్ళు పట్టుకోవటం, అలాగే సంవత్సరానికి సరిపడా పప్పులు తెచ్చుకొని ఎండబెట్టుకొని నిల్వ చేసుకోవటం, ఇవన్నీ కూడా మనకి సమ్మర్లోనే ఉంటాయి. సో ఇలా శుభ్రంగా అన్ని కాయల్ని తుడిచేసుకోవాలి. మాకైతే విజయవాడలో విపరీతమైన ఎండలబ్బా. సో ఈ మామిడికాయల్ని కడిగి తుడిచేసరికే నేను తడిచిపోయాను. సో ఇంకా మామిడికాయ పళ్ళెం తీసుకొని హాల్లోకి వచ్చేసి ఫ్యాన్ వేసుకొని టీవీ పెట్టుకొని టీవీ చూస్తూ పీల్ చేసుకుంటున్నాను. సో ఇంకా అన్నీ పీల్ చేసుకోవటం అయిపోయింది కదా. ఇప్పుడు మామిడికాయల్ని ముక్కల్లాగా కట్ చేసుకోవాలండి. మనము మాగాయ పచ్చడికి ఏ విధంగా అయితే కట్ చేసుకుంటామో సన్నగా పొడుగ్గా అట్లా కట్ చేసుకోవాలి. అప్పుడైతేనే మనకి తొందరగా ముక్క ఎండి ఒరుగు అనేది రెడీ అవుతుంది. సో ఇంకా నేను ఈ కాయలన్నింటినీ కట్ చేస్తూ ఉంటాను. ఇంకా ముక్కలు కట్ చేసుకోవటం అయితే అయిపోయిందండి. ఇంకా టెంక పైన ఉన్నది కూడా వేస్ట్ అవ్వకుండా నేను ఒక పీలర్ తీసుకొని పీల్ చేస్తున్నాను. సో ఆ తర్వాత ఈ ముక్కలన్నీ కూడా టెర్రస్ పైకి వెళ్ళి చక్కగా ఒక క్లాత్ పైన కానీ కవర్ పైన కానీ వేసి మీరు ఒక 4 రోజులు ఎండబెట్టారంటే చక్కగా మనకి మామిడికాయ ఒరుగు అనేది రెడీ అయిపోతుంది. మాకు విజయవాడలో ఉన్న ఎండలకండి నాకు 3 రోజులకే ఒరుగు రెడీ అయిపోయింది. అబ్బా, చక్కగా ఎండిపోయినాయి. ముక్క పట్టుకొని ఇరిపితే టప్మని ఇరిగిపోతుంది చూడండి. సో ఇంకా ఈ ఒరుగు మనకి సంవత్సరం అంతా కూడా మనకు నిల్వ ఉంటుంది. మీరు ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, బయట అయినా ఉంచుకోవచ్చు, ఏం కాదు. ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా మామిడికాయ పప్పు వేసుకుని తినేసి ఎంజాయ్ చేయండి. హోప్ మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటాను. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుస్తాను. Have a nice day. Take care. Bye.